శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురవే నమః. శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, బహుళపక్షం, బుధవారం, ఆరు మార్చ్ రెండు వేల ఇరవై నాలుగు, దశమి ఉదయం ఆరు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు, ఏకాదశి తెల్లవారుజామున నాలుగు గంటల పదమూడు నిమిషాల వరకు, పూర్వాషాఢ నక్షత్రం మధ్యాహ్నం రెండు గంటల యాభై ఒక్క నిమిషాల వరకు, వర్జం రాత్రి పది గంటల పదిహేను నిమిషాల నుండి పదకొండు గంటల నలభై నాలుగు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం పన్నెండు గంటల మూడు నిమిషాల నుండి పన్నెండు గంటల యాభై నిమిషాల వరకు, రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, శుభ సమయం ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాల నుండి తొమ్మిది గంటల నలభై నిమిషాల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు. శ్రీ మహాలక్ష్మీదేవి అష్టోత్తరాన్ని చదవండి. పసుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. మంచినీళ్లను దానంగా ఇవ్వండి. మేషరాశి. ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. పనులలో విజయం సాధిస్తారు. సోదరులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. షేర్లు, భూముల క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. వృషభ రాశి. అనుకోని అవకాశాలు లభిస్తాయి. వాటిని సద్వినియోగం చేసుకోండి. పనులలో విజయం సాధిస్తారు. మిత్రులతో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. మిథున రాశి. ముఖ్యమైన పనులలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. సోదరులను కలిసి కష్టసుఖాలను పంచుకుంటారు. వివాదాలకు దూరంగా ఉండండి. ఆరోగ్య, వాహనాల విషయంలో జాగ్రత్త అవసరం. కర్కాటక రాశి. వృత్తి వ్యాపారాలలో ప్రోత్సాహం లభిస్తుంది. ఆస్తి వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. కీలక నిర్ణయాలలో జీవిత భాగస్వామి సలహాలు తీసుకుంటారు. సింహరాశి. ఆకస్మిక ప్రయాణాలు లాభిస్తాయి. మిత్రులతో ఏర్పడిన విభేదాలు పరిష్కరించుకుంటారు. పనులలో స్వల్ప ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉంటుంది.
కన్యారాశి, బంధువుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. ఆకస్మిక ధనలాభం. వృత్తి వ్యాపారాలలో అనుకూలంగా ఉంటుంది. భాగస్వామ్య వ్యాపారాలు అభివృద్ధి చెందుతాయి. సాంకేతిక విద్యా అవకాశాలు లభిస్తాయి. తులారాశి, భూ వివాదాలు తీరి నూతన ఒప్పందాలు కుదురుతాయి. బంధువులను కలిసి ఉల్లాసంగా గడుపుతారు. ఆరోగ్య సమస్యలు ఎదురైనా అధిగమిస్తారు. కీలక నిర్ణయాలలో తొందరపాటు వద్దు. వృశ్చిక రాశి, సంఘంలో గౌరవం పొందుతారు. ముఖ్యమైన వ్యవహారాలలో విజయం సాధిస్తారు. ధనవస్తు లాభాలు పొందుతారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ధనస్సు రాశి, వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. కుటుంబ సభ్యుల నుండి కీలక సమాచారం అందుతుంది. భూ గృహ యోగాలు పొందుతారు. మకర రాశి, ఆర్థిక ఇబ్బందుల నుండి బయటపడతారు. రుణాలు తీరి ఊరట చెందుతారు. అనుకోని ప్రయాణాలు లాభిస్తాయి. సోదరులను కలిసి ఆనందంగా గడుపుతారు. విలువైన ఆభరణాలు కొనుగోలు చేస్తారు. కుంభరాశి, అకారణంగా మిత్రులతో విరోధాలు ఏర్పడవచ్చు. జాగ్రత్త అవసరం. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త కొంత ఊరట కలిగిస్తుంది. ఆస్తి వివాదాలు తీరి లబ్ధి పొందుతారు. మీనరాశి, ముఖ్యమైన పనులు పూర్తి చేస్తారు. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. కుటుంబంలో శుభకార్యాల ప్రస్తావన ఉంటుంది. ప్రముఖుల పరిచయమై సాయం అందిస్తారు.